ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎలా ఉన్నారండి? మీ అందరి క్షేమం కొరకు మా అనుదిన ప్రార్థనలో మీ అందరి కుటుంబాల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు కూడా మా కోసం, మా పరిచర్ల కోసం మీరు ప్రార్థిస్తున్నారని మేము నమ్ముచున్నాం. ప్రియమైన వాళ్ళారా, చూస్తుండగానే దినములు చాలా వేగవంతంగా గడిచిపోతున్నాయండి. ఎంత వేగవంతం అంటేనా ఒక దినం మారడానికి ఎక్కువ సమయం పట్టడం లేదండి. త్వరితంగా త్వరితంగా సమయం గతించిపోతుంది. సమయం గతించిపోయే కొలది మనము ప్రభువుకు ఇంకా అతి సమీపంగా జీవిస్తున్నామని మనం నమ్మాలండి. గతించిన కాలాన్ని తీసుకురాలేము, కానీ సమయాన్ని అయితే సద్వినియోగపరుచుకునే వారంగా ఉండాలి. గాలికి పొట్టు ఎగిరిపోయినట్లు దినాలు వేగవంతంగా గతించిపోతున్నప్పుడు, దేవా, గతించిపోతున్న కాలంతో పాటి మా విశ్వాసం కూడా గతించిపోకూడదు. మేము ఇంకా బలంగా మీలో అంటుకట్టబడి జీవించుటకు సహాయం చేయనైనా అని ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మీరు ప్రార్థిస్తున్నారు, దేవునిలో బలంగా ఉన్నారని మేము నమ్ముచున్నాము. మంచిది ప్రియమైన వాళ్ళారా, అనేకమైన నూతన వాక్యాలు మీకు అందిస్తూ మిమ్మల్ని బలపరచడమే కాకోకుండా నన్ను నేను బలపరుచుకుంటూ ఇంకా దేవునిలో, దేవుని సన్నిధానంలో బలంగా వాడబడాలని ఇంకా అనేకమైన నూతన విషయాలు మీకు తెలియచేస్తున్నప్పుడు ఆ విషయాలు కూడా నేను ధ్యానం చేస్తూ నాలో ఏ పాటైనా బలహీనతలు ఉన్నట్లయితే దయ దేవా దయతో ప్రతి బలహీనతలన్నింటినీ తీసివేయండి. ఇంకా బలమైన సాధనంగా మీ సన్నిధానంలో మీ పరిచయలో వాడబడాలని నేను కూడా ప్రార్థన చేసుకుంటున్నాను. మంచిది ప్రియమైన వాళ్ళారా, ఒక నూతన సందేశంతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. తెలిసిన మాటలైనప్పటికీ కూడా ఇంకా మన విశ్వాసాన్ని బలపరచడానికి, మన ప్రార్థనా జీవితంలో ఇంకా బలంగా ఉండడానికి, మన ప్రార్థన ద్వారా మన కుటుంబాలను బలంగా కట్టుకోవడానికి, మన బిడ్డల్ని మన ప్రార్థన ద్వారా దేవుని సన్నిధానం సన్నిధానానికి నడిపించడానికి ఎంతగానో ఉపయోగకరంగా ఉన్నాయండి దేవుని మాటలు.
మనమే నిర్లక్ష్య భావంతో ఉండి ప్రార్థించుకోకుండా సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉన్నట్లయితేనా మన ప్రవర్తనను చూసి కూడా మన పిల్లలు కూడా చేజారిపోయేవారుగా ఉన్నారు. ఈ దినకాలము దేవాది దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశభాగం ఏదనగా, తల్లి ప్రార్థన ద్వారా బిడ్డలకు ఎలాంటి దీవెనలు కలుగుతాయి. తల్లి ప్రార్థన ద్వారా బిడ్డలకు ఎలాంటి దీవెనలు కలుగుతాయి. ఏ ప్రార్థన అంటే దేవునితో మాట్లాడమని మనకు బాగా తెలుసు. ఆ ప్రార్థన చేయడంలో చాలా విధి విధానాలు ఉన్నాయండి. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే నా స్త్రీలమైన మనము కుటుంబ సమస్యలను బట్టి ఎవరికీ చెప్పుకోలేక, ఇంటి వారితో సమాధాన పడలేక, ఉన్న సమస్యలను తొలగించుకోలేక, ఎలా చేస్తే ఈ సమస్యల నుంచి మనకు విడుదల అవుతాయని చెప్పుకోలేక దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ప్రార్థన చేయడానికి నోరు విప్పలేమండి. ఏడుపు ఎక్కువగా వస్తుంది, దుఃఖం అధికమవుతుంది. ఏ మాటలు దేవునితో మాట్లాడాలో అర్థం కాదు. మౌనంగా ఏడ్చుకుంటూ ఉంటాం ప్రార్థనలో. ఒక తల్లి కన్నీటి ప్రార్థన ద్వారా, మొరపెట్టడం ద్వారా, ఆ తల్లి యొక్క ప్రార్థన ద్వారా బిడ్డలకు ఏ దీవెనలు కలుగుతాయో మచ్చుకు నాలుగు విషయాలు ఉన్నాయండి. ఆ స్త్రీలు ఏ రీతిగా వారి ప్రార్థించడం ద్వారా తమకు కలిగిన బిడ్డలు ఏ స్థాయిలో నిలబడ్డారు, ఆ ప్రార్థన ద్వారా ఆ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారు, ఆ స్థితిని బట్టి ఆ బిడ్డలకు ఆ బిడ్డల ద్వారా ఆ దేశానికైతేనేమి జనులకైతేనేమి ఏమి సంభవించింది, వారి పాలనలో జనులు ఏ రీతిగా ఆశీర్వదించబడ్డారో ఈ దినకాలం మనం నేర్చుకుందామండి. ఇంకా మళ్ళీ మనం మనం కూడా చేస్తూనే ఉన్నాం మేము ప్రార్థనలు. మా ప్రార్థన చేసుకుంటున్నా కానీ మా బిడ్డల దగ్గర ఫలింపు కనపరాలేదంటేనా ఈ తల్లులు చేసిన ప్రార్థన మచ్చుకు మనం కూడా కొన్ని చేసినట్లయితేనా మన బిడ్డలలో ఫలింపు కలి కలిగిస్తాడండి దేవుడు. మొదటిగా చూసినట్లయితేనా పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము, ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదహారు నుంచి పదహారవ వచనం చూద్దామండి. ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము, పదహైదో వచనం కానుంచి చదువుదాం.
ఈ పిల్లవాని చావు ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత
ఆమె ఒక పా పొద్దు క్రింద
ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాడిని పడవేసి,
ఆ చిన్నవాణ్ణి పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని
ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకుని
వింటివేత దూరము వెళ్ళి
వింటివేత దూరము వెళ్ళి
అతనికెదురుగా కూర్చుండెను.
అతనికి ఎదురుగా కూర్చుండెను.
ఆమె ఎదురుగా కూర్చుండి
ఆమె ఎదురుగా కూర్చుండి చాలండి, ఎలుగెత్తి ఏడ్చెను.
ఎలుగెత్తి ఏడ్చెను.
ప్రార్థనలో ఉన్నాయి అనేక భావాలు ఉన్నాయి, అర్థాలు ఉన్నాయని చెప్పినాను కదండి. ప్రార్థన అంటే మాట్లాడడమే కాదు, కానీ దేవుని సన్నిధానంలో పెట్టే ప్రతి మొర, పె బాధపడే ప్రతి బాధ అది ప్రార్థన కిందికి వస్తుందండి. ఇక్కడ మనం చూసినట్లయితేనా తెలిసిన వాక్యమే అయినప్పటికీ కూడా దేవుడు ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే హాగరు గురించి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏమని? బిడ్డ యొక్క చావును చూడలేక, దాహముతో బిడ్డ తల్లడిల్లిపోతూ ఉంటే కన్న తల్లి చూడలేక ఒక పొద కింద బిడ్డను పడుండబెట్టి వింటివేత దూరంలోనికి వెళ్ళి ఎలుగెత్తి ఏడుస్తుందంట. ప్రియమైన తల్లులారా, బిడ్డలు నశించిపోతున్నప్పుడు, చేజారిపోతున్నప్పుడు, మాట వినలేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు మౌనంగా ఉన్నావా? దేవుని సన్నిధానానికి వచ్చి ఎలుగెత్తి ఏడుస్తున్నావా? దేవునితో మాట్లాడుతున్నావా? ఈ సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఎంతకాలమైంది నువ్వు దేవుని సన్నిధానంలో ఎలుగెత్తి ఏడ్చి ప్రార్థించడం మానుకున్నావా? మౌనంగా ఉండి వచ్చినాను ప్రార్థనకి, వెళ్తున్నాను ఇంటికి అనే స్థితిలో ఉన్నావేమో. ఈ సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడేమో. గమనించు నీ ప్రార్థనా జీవితం ఎలా ఉందో. ఇక్కడ గమనించినట్లయితేనా హాగరు శారా యొక్క దాసిగా వచ్చింది. దాసిగా వచ్చినప్పుడు శారమ్మకు గర్భఫలం లేదు. దేవుడు వాగ్దానం ఇచ్చినాడు. అబ్రహాము ఆ వాగ్దానం కోసం నిరీక్షిస్తున్నాడు. దేవుడు మాట ఇచ్చినాడు, నీకు ఖచ్చితంగా నేను గర్భ సంతానాన్ని ఇస్తాను, ఆకాశ నక్షత్రములంత సంతానము, ఇసుకరేవులంత విస్తారమైన సంతానాన్ని నీకు నేను ఇస్తాను, నువ్వు నా మాట చొప్పున ఉండు అన్నప్పుడు ఆ వాగ్దానానికి అబ్రహాం గారు కట్టుబడి ఉన్నారు, నిరీక్షిస్తున్నారు. కానీ శారమ్మకు తొందరపాటు ఎక్కువైపోయి, అయ్యా మనకు ఆస్తి ఎక్కువ ఉంది, ఈ ఆస్తి అంతా ఇంకొకరికి పోవడం ఎందుకు, ఇదిగో నాకు బిడ్డలు లేరు, ఎప్పుడు వస్తారో ఏమో తెలీదు, ఇదిగో నా దాసి ఉంది, నా దాసితో వెళ్ళి కుమారుని కను, అతనికి మనం పెంచుకుందాం, వారసునిగా చేసుకుందాం, మన ఆస్తికి వారసుడిగా ఉంటాడు అన్నప్పుడు శారా చెప్పిన ప్రతి మాట విని అబ్రహాం అయినప్పుడు శారమ్మ మాట చొప్పున అబ్రహాం వెళ్ళినారు, హాగర్కు వివాహం చేసుకున్నారు, ఒక కుమారుని కన్నాడు. అతడి పేరు ఇష్మాయేల్ అని పెట్టినారు. అతడు పెరిగి పెద్దవాడు అవుతున్నప్పుడు దేవుడిచ్చిన వాగ్దానము ఫలించింది. శారమ్మ గర్భవతి కుమారుని కని ఇస్సాకు అని పేరు పెట్టినప్పుడు అక్కడ పై వచనంలో మనం ఇరవై ఒకటో అధ్యాయం మొత్తం చదువుతున్నప్పుడు అప్పుడు ఇస్సాకును చూసి ఇష్మాయేల్ నవ్వుతున్నప్పుడు ఈ శారమ్మకు కోపం అధికమైపోయి తన దాసిని అబ్రహాంతో అంటున్నాడు, ఈ దాసి ఈ హాగరు నా ఇంట్లో ఉండకూడదు, ఆమెను దూరంగా పంపించేయి, ఇక్కడ వద్దు అన్నప్పుడు ఆ శారా చెప్పిన ప్రతి మాటకు అబ్రహాం గారు లోబడి ఉంటూ ఆమెను తీసిపోయి అరణ్యంలో వదిలిపెట్టినాడు. అరణ్యంలో విడిచిపెట్టినప్పుడు ఆ హాగరుకు ఎటు వెళ్ళాలో తెలీదు, ఏ వైపుకి వెళ్ళాలో తెలీదు. ఆ అరణ్య మార్గంలో, ఆ ఎడారి ప్రాంతంలో అటు ఇటు తిరుగుతూ తన దగ్గర ఉన్న సంచిలో కొన్ని నీళ్లున్నాయి, అవి అయిపోయినాయి. కుమారుడు దాహం దాహం అంటున్నప్పుడు కన్నతల్లి యొక్క ప్రేమ చూడండి, పేగులు తరుక్కుపోయి ఇంత బిడ్డను నేను కోల్పోవాలనా, దాహంతో నా కుమారుడు చనిపోవాలా, వాని చావు నేను చూడాలా, ఇంతకంటే ఇంకేమన్నా ఉందా నాకు అని చెప్పి ఆ బాలుడి యొక్క స్థితిని చూడలేక అతను వేదన పడుతున్న స్థితిని గమనించి దూరంగా కుమారుని పండిపెట్టి తాను దూరంగా వెళ్ళి కుమారుని కొరకు ఎలుగెత్తి ఏడుస్తుందండి హాగరు. మనకు ఒక పాఠం. మీ మధ్యకాలంలో మనం చూస్తున్నామండి వార్తలు, ఎంత ఇంతసేపు సినిమాలు, సీరియల్స్ ఇవి కాదండి, లోకంలో సంభవించ జరుగుతున్న వాటి మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి. సీరియల్ ద్వారా కుటుంబాలు పతనమే, సినిమాల ద్వారా పతనాస్థితిలోనికే. అవేమి మనకు జ్ఞానం ఇచ్చేటివి కాదు. ఇదిగో జ్ఞానం ఇచ్చేటి దేవుని వాక్యమే. దేవుని వాక్యం చదవండి. అప్పుడప్పుడు లోకంలో ఏమి జరుగుతున్నాయో గమనించండి. నేటి కాలంలో యవన ప్రాయంలో ఉన్న బిడ్డలు వారి యొక్క స్థితిగతులు చాలా ఘోరమైన స్థితిలో ఉన్నారు. చూడండి, తమ విలాసాల కొరకు, తమ ఆడంబరాల కొరకు తమ స్వేచ్ఛను తల్లిదండ్రులు హరిస్తున్నారు. అలా వెళ్ళొద్దు, ఇలా తిరగద్దు, ఇలాంటి బట్టలు వేసుకోవద్దు, ఇలా మాట్లాడకూడదు, ఇలా కూర్చోవాలి, ఇలా నడుచుకోవాలని ఇచ్చే సలహాలు నేటి కాలంలో బిడ్డలకు పనిచేయడం లేదండి. ఒకప్పుడు మగపిల్లలే అనుకుంటున్నాం, యవనస్తులే అనుకుంటున్నాం. ఇప్పుడు యవనరాలను ఆడపిల్లలు కూడా చాలా ఘోరమైన స్థితిలోకి పయనిస్తున్నారు.
తమ విలాసవంతమైన జీవితానికి వారు స్వేచ్ఛగా హాయిగా తిరగాల, ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటే తల్లిదండ్రులు గద్దిస్తున్నారని ఆ తల్లిదండ్రులను అడ్డం తొలగించుకోవాలని కిరాతకంగా తల్లిదండ్రులను చంపే బిడ్డలు లేరా? ఉంటున్నాం కదా ఈ మధ్యకాలంలోనే. పదహైదు పదహారు సంవత్సరాల అమ్మాయి కనీ పెంచిన తల్లిని ఎంత ఘోరంగా చంపిందండి. తన ప్రేమకు ఆటంకకరంగా ఉంది, హెచ్చరికలు చేస్తుంది, ఇలాంటి జీవితాలు వద్దు, మంచిగా చదువుకో, మంచిగా బ్రతుకు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, అప్పుడు సమస్తము నీ కాళ్ళ కిందికే వస్తాయి ఏవైనా కానీ అని తల్లిదండ్రులు చెప్పేవారు. ఈ సూచనలు మాకు పట్టవు, మేము ఎంజాయ్మెంట్లో ఉన్నాం, ఇప్పుడు మేము సరదాగా గడపక ఎప్పుడు గడపాలని నేటి కాలం యువతలు ఏం చేస్తున్నారు? అడ్డంగా ఉన్న తల్లిదండ్రులను చంపుతున్నారు, తోడబుట్టులను చంపుతున్నారు. అంత మాత్రమే కాకుండా తల్లిదండ్రులు కూడా, తల్లి కూడా వివాహేతర సంబంధాలు పెట్టుకొని అడ్డంకంగా ఆటంకంగా ఉన్నారని బిడ్డలను హతమార్చే తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. ఇలాంటి స్థితులు ఉన్నాయి కాబట్టి సమాజంలో ప్రియమైన తల్లి, ఓ తండ్రి, ఈ రా ఈ సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడేమో. ఈ సమాజంలో జరుగుతున్న వాటి అన్నింటినీ బిడ్డలకి హెచ్చరికలు చేస్తూ ఇలాంటి స్థితిలో మనం పయనించకూడదు అని ఎలుగెత్తి దేవుని సన్నిధానంలో మొరపెట్టే స్థితిలో ఉండాలండి. హాగరు తన కుమారుడు చనిపోయే స్థితిలోకి వస్తున్నాడని గ్రహించి తెలుసుకొని వేదనతో ఎలుగెత్తి దేవునికి మొరపెడుతుంది. ఆ మొర ఏమన్నా వ్యర్థమైందా? కింది వచనాలలో మనం చూస్తూ వెళ్తే దేవుడు మాట్లాడుతున్నాడు, హాగరు ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నావు? నీ కుమారునికి ఏమీ కాదు. ఆ బిడ్డ పడుకున్న చోటే జీవజలాన్ని దేవుడు అనుగ్రహించి బిడ్డకు దప్పిక తీర్చి ఒక గొప్ప పేరును దేవుడు ఆ బిడ్డకు అనుగ్రహించినాడండి. ఒక వంశావళినే ఆ కుమారునికి అని అనుగ్రహించినాడు దేవుడు. ఇష్మాయేల్ సంతతి అంత ఉన్నతమైన స్థితిలోనికి రావడానికి కారకుడైనాడు ఇష్మాయేలు. ప్రియమైన వాళ్ళరా, నీ బిడ్డలు పతన స్థితిలో ఉన్నారేమో, చేజారిపోయిన స్థితిలో ఉన్నారేమో, ఆ బిడ్డలను బట్టి నువ్వు దేవుని సన్నిధానంలో ఎలుగెత్తి దేవునికి మొరపెట్టినట్లయితేనా, గోజాడినట్లయితేనా, దేవా నా బిడ్డల యొక్క పరిస్థితిని చూడు తండ్రి, ఎన్నిసార్లు చెప్పినా వారు మాట వినడం లేదు, వాళ్ళ ఇష్టానుసారమైన జీవితంలో వారు జీవిస్తున్నారు, కనికరించి వారికి సరైన జ్ఞానం మీ తండ్రి అని దేవుని సన్నిధానంలో నువ్వు మొరపెట్టినట్లయితేనా దేవుడు అద్భుతంగా వారిని వాడుకుంటారండి. ఒకవేళ మొరపెట్టడం నువ్వు తగ్గించినావేమో. దేవుని సన్నిధానంలో ఈ పొద్దు నుంచే మొదలుపెట్టు. దేవుని యొక్క కార్యాలు చూడండి. హాగరు దేవుని దేవుని సన్నిధానంలో ఏ చోటైనా కానీ ఎలుగెత్తి ఆమె అక్కడ కూర్చొని ఏడ్చినప్పుడు దేవుడు ఆ బిడ్డను బ్రతికించినాడు, గొప్ప జనాంగంగా చేసినాడు. అలాగే మనం చూస్తూ వెళ్తున్నట్లయితేనా నిర్గమకాండము రెండవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో చూసినట్లయితేనా దేవుని మాటలు ఈ రీతిగా సెలవిస్తున్నాయి.
ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై యుండుట చూచి
ఆ స్త్రీ గర్భవతి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి
మూడు నెలలు వాణ్ణి దాచెను.
మూడు నెలలు వానిని దాచెను.
తరువాత ఆమె వాని దాచలేక
తరువాత ఆమె వానిని దాచలేక
వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని
వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని
దానికి జిగట మన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి యొడ్డునను జమ్ములో దాని ఉంచగా.
జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డునను జమ్ములో దానిని ఉంచగా. చాలండి. ఇక్కడ గమనించినట్లయితేనా ఒక తల్లి యొక్క వేదన, ఆ వేదనలోనే ప్రార్థన ఉందండి. ఎవరు ఆ తల్లి అంటేనా ఆమె మోషే గారి యొక్క తల్లి యోకెబెదు. ఆమె ఎవరంట లేవీ వంశస్థులో జన్మించిన ఆమె. లేవీయులను వివాహం చేసుకునింది ఒక తన్ని, గర్భవతి అయింది, కుమారుని కనింది. అక్కడున్న రాజ్య ప్రకారము మగపిల్లలు పుడితే వారిని అందరినీ సంహరించాలని ఫరో యొక్క ఆజ్ఞను బట్టి అందరూ కుమారులను చంపేస్తున్నారు. కనిన బిడ్డలందరినీ చంపేస్తున్నప్పుడు ఈ తల్లి కుమారుని కోల్పోలేక చంపుకోలేక మూడు నెలలు ఆ కుమారుణ్ణి దాచిపెట్టిందండి. ఆ దాచిపెట్టడంలో ఎంత వేదన ఉందండి. ఆ కుమారుని యొక్క ఏడుపునైతేనేమి, పుట్టిన బిడ్డలు ఏడ్చుకోకుండా ఉంటారా? కేకలేస్తారు. ఇప్పుడు పుట్టే పిల్లలైతేనా ఒకటిన్నర రెండు నెలలకే ఊకట్టడము, ఊ ఆ అనడము, కేరింతలు వేయడము, అరవడము మొదలు పెట్టినారు మొదలు పెడుతున్నారు. కంప్యూటర్ యుగం కాబట్టి ఇప్పుడు. అలా ఆ కుమారుడు మూడు నెలలు ఆ తల్లి వాని యొక్క అరుపులను దాచింది, ఆ ఏడుపును దాచింది. ఆడు ఏడుస్తున్నప్పుడు ఆ తల్లి ఆ ఏడుపు బయటికి రానికోకుండా తను ఏడుస్తూ దేవునికి మొరపెడుతుంది. దేవా, ఒక మంచి కుమారుని, సుందరమైన కుమారుని నాకు అనుగ్రహించినావు నాయన, ఆ కుమారుణ్ణి నేను కాపాడుకోవాలి, నా కుమారుణ్ణి నేను చంపుకోలేను, కనికరించి కుమారుని బ్రతకని తండ్రి అని దేవుని సన్నిధానంలో మొరపెట్టి నీటిలో వదిలేస్తుంది. ఆ కుమారుని నీటిలో వదిలేసినప్పుడు ఆ తల్లి హృదయము ఎంతగా తల్లడా తల్లడిల్లింటుందండి.
చిన్న గాయమై మన బిడ్డలు మన దగ్గరికి వస్తే అయ్యో నా కుమారునికి ఇంత గాయమైందా అని ఎంతగానో మనం బాధపడతాం. నా బిడ్డకు ఇంత దెబ్బ తగిలిందా అని బాధపడతాం. మూడు నెలల కుమారుణ్ణి నీటి కాలువలో వదిలిపెట్టినప్పుడు ఆ తల్లి యొక్క వేదన ఎంత గొప్పదండి. దేవా, నా కుమారుని నీటి గుండా వెళ్ళిపోతున్నాడు, నా కుమారుని భద్రపరచునైనా కాపాడు తండ్రి అని తన హృదయంలో ఎంతగానో మొరపెట్టిందండి. ఆ మొరకు ప్రతిఫలంగా దేవుడు ఆ కుమారుని కాపాడి నీటిలో నుంచి తీయబడ్డాడు. కాబట్టి మోషే అని పేరు పెట్టి దేవుడు ఆ మోషేని ఎన్నుకొని ఆరు లక్షల కాలు బలానికి నాయకుడిగా ముందు నడిపిస్తూ, చూడండి, ఏ నీటి గుండా మోషే వెళ్తున్నాడో ఆ నీటి ప్రవాహాన్ని, భయంకరమైన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేలపైన తన జనాంగాన్ని నడిపించినాడు కదండి. తన తల్లి యొక్క ప్రార్థన, ఈ బిడ్డను నువ్వు కాపాడు తండ్రి, ఈ బిడ్డ నశించిపోకూడదు దేవా, ఈ కుమారుడును ఇచ్చినదే నీకు ప్రయోజనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి, అందరికీ మాదిరిగా ఉండాలి. ఈ కుమారుణ్ణి దయచేసినావు నువ్వు తండ్రి, ఈ కుమారుని కాపాడని ఆ తల్లి తన హృదయంలో ఏ రీతిగా మొరపెట్టుకునిందో ఆ ప్ర ప్రార్థనకు ప్రతిఫలంగా గొప్ప నాయకుడైనాడు మోషే. తన ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడే బిరుదిచ్చేంత గొప్ప స్థితిలో మోషే వచ్చినాడండి. ప్రార్థనలు ఎప్పుడు వ్యర్థంగా వెళ్ళవండి. మూడోదిగా చూసినట్లయితేనా తిమోతికి రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము మూడు మూడవ వచనంలో ఉన్న దేవుని మాటలను చదువుదామండి.
నా ప్రార్థనలు
మూడు ఐదు కలిసి ఉన్నాయి కాబట్టి చదువుదాము.
నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు
నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలుచుకొని
నీ కన్నీళ్లను తలుచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై
నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని
నిన్ను చూడవలెనని రేయింపగలు అపేక్షించుచు
రేయింబగళ్ళు అపేక్షించుచు
నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును
నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనసాక్షితో నేను నిన్ను చూచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను.
జ్ఞాపకము చేసుకుని నా పితృఆచారం ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట
ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను.
నీ అయిన లోయలోను నీ తల్లి అయిన వసించెను.
అది నీ యందు సహవసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
అది నీ యందు సహ నేను రూఢిగా నమ్ముచున్నాను.
ఇక్కడ పౌలు గారు, అపోస్తులైన పౌలు గారు తిమోతి గురించి ఈ రీతిగా తెలియజేస్తున్నాడు. అయ్యా, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ఎందుకంటేనా ఇక్కడ కింది వచనాలలో చూసుకు చూసినట్లయితేనా నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని, నీ విశ్వాసములో ఏమైనా కానీ కలంకం కానీ మచ్చు కానీ డాలు కానీ ఏ కుతంత్రాలు లేవండి. నిష్కపటంగా ఉంది, పవిత్రంగా ఉంది, చాలా శుద్ధంగా ఉంది నీ విశ్వాసం. ఎట్లా వచ్చిందయ్యా నీకు ఆ విశ్వాసం అంటే, ఇదిగో మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునేకేలోను. ఇక్కడ ఇద్దరు తల్లులను సూచిస్తున్నాడు పౌలు గారు. తిమోతి గారు అంత విశ్వాసంగా ఉండడానికి గల కారణం ఏమంటేనా, ఈ యునేకే తల్లి, ఆమె తల్లి అయిన లోయి, ఆమె దేవుని ఎడల మంచి విశ్వాసం కలిగి భక్తిపరురాలే ఉండి ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్న విధానాన్ని తన కుమార్తె అయిన యునేకే గ్రహించి ఆమె కూడా తన తల్లి యొక్క అడుగుజాడలో నడుస్తూ విశ్వాసంలో ముందుకు సాగుతున్నప్పుడు ఆమె గర్భవాసము పుట్టిన తిమోతి కూడా వారి యొక్క విశ్వాసాన్ని ఈ కుమారుడు కూడా పుచ్చుకున్నాడు. మనము చేసే ప్రతి పని, మన కట్టుబాట్లు, మాట తీరు ప్రతిదీ మన బిడ్డలు గమనిస్తున్నారండి. ఇప్పుడే సాయంత్రం ఒక సహోదరి నాతో మాట్లాడుతుంది, ఆంటీ నా కుమార్తెకు మూడు మూడు సంవత్సరాలు వెళ్ళి నాలుగు సంవత్సరాలు అవుతాయి, ఏ మాటకు ఆ మాటకు కరెక్ట్గా సమాధానం ఇస్తుంది. ఇప్పుడు ఆ బిడ్డ దగ్గర ఏదైనా నేను ఒకటి మాట్లాడాలంటే ఆలోచించి నేను మాట్లాడతాను. కరెక్టే అండి. ఇప్పుడున్న ఫాస్ట్ యుగంలో బిడ్డలు టప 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 మాట్లాడుతున్నారు. నోటికి ఏ మాటలైతే ఆ మాటలు వచ్చేస్తాయి. ఎట్లా ఇంట్లో మనం మాట్లాడుతుంటాం కదా, ఒకవేళ నీ కుటుంబంలో నీ బంధువులలో ఎవరైనా నీకు సరిపోని వాళ్ళు ఉన్నట్లయితేనా వాళ్ళ గురించి నువ్వు తక్కువగా మాట్లాడుతున్నప్పుడు నీ బిడ్డలు వింటారు కదా. రేపొద్దు వారు నీకు కనపడినప్పుడు నీ బిడ్డలు వారిని గౌరవించరండి, వాళ్ళు కూడా చులకన భావంతో మాట్లాడతారు. అంతే, మనము ఎలా ప్రవర్తిస్తామో మన బిడ్డలు కూడా అదే రీతిగా ప్రవర్తిస్తారు. బాగా చిన్న ఉదాహరణ ఏదంటేనా, మనము నర్సరీలో బిడ్డల్ని స్కూల్కి పంపుతాం. నర్సరీలో మూడున్నర నాలుగు సంవత్సరాలప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక వారం వెళ్తారండి. ఒక వారం వెళ్ళేలోగా మరుసటి రోజు నుంచి వాళ్ళ మిస్, వాళ్ళ టీచరు ఏ రీతిగా నిలబడుతుంది, ఏ రీతిగా బ్లాక్ బోర్డు పైన స్టిక్కు పెట్టి ఏబిసిడీలు ఎలా చెబుతుంది, ఆమె ఎలా నడుస్తుంది, బిడ్డల్ని ఎలా స్టూడెంట్స్లను ఎట్లా గద్దిస్తుందో ఒక చిన్న పైట వేసుకొని ఒక కుర్చీ వేసుకొని అదే రీతిగా ప్రవర్తిస్తారండి బిడ్డలు. అక్కడ పౌలు గారు అంటున్నారు, నీ తల్లి నీ అవ్వ ఏ రీతిగా విశ్వాసంలో ఎదిగారో నీవు కూడా అదే విశ్వాసంలో ఎరిగి ఎదిగినావు కాబట్టి నువ్వు మంచి పరిచారకుడిగా ఉన్నావు అని పౌలు గారు అంటున్నారు. ఆ తల్లి యొక్క ప్రార్థన గొప్ప దైవజనుడికి గొప్ప పరిచారకుడుగా, మంచి శిష్యుడిగా, నా ఆత్మీయ కుమారుడు అని పౌలు సంబోధించేటట్లు తిమోతి గారు ఉన్నారండి. ప్రియమైన తల్లులారా, మీరు సంఘానికి వెళ్తున్నప్పుడు మీ బిడ్డలు మీ సంఘ కాపరికి ఈ పలాని బిడ్డ నా ఆత్మీయ కుమారుడు, నేను ఏది చెప్పితే దాని ప్రకారంగా నడుస్తాడు, ప్రార్థన కూడా చాలా చక్కగా చేస్తాడు అనే పిలుపు పిలుచుకుంటున్నారా? అలా లేనట్లయితే నా ప్రార్థించండి. యునేకే ఏ రీతిగా ప్రార్థించిందో తన కుమారుని పట్ల, ఆ రీతిగా సంఘంలో నీ బిడ్డలు కూడా మంచి విశ్వాసులుగా, మంచి బిడ్డలుగా, మంచి పరిచారకులుగా ఉండుటకు దేవుడు కృప చూపిస్తాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే తన బిడ్డల రక్షణ కొరకు సలోమి, మనం చూసినట్లే మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో తన ఇద్దరి కుమారులను యేసు ప్రభుల దగ్గరికి తీసుకొని వచ్చి ఆమె మ్రొక్కినప్పుడే ప్రభులు వారు గ్రహించారు. అమ్మా ఏం అడుగుతున్నావు అంటే ఏమంటుంది ఆ తల్లి? అయ్యా నీ పక్కన ఒక కుమారుడు, ఈ పక్క ఒక కుమారుడు, నాకు ఇద్దరు కుమారులు నీ దగ్గర ఉండాలయ్యా అని. చూడండి, నువ్వు అడుగుతున్నావా దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నావా నీ బిడ్డల యొక్క రక్షణ కొరకు? దేవా, నశించిపోతున్న ఈ లోకంలో నా బిడ్డలు నశించిపోకూడదయ్యా, రక్షణలోకి రావాలి, నీ చెంతనే నా బిడ్డలు ఉండాలి, నీ సన్నిధానంలోనే నా బిడ్డలు ఉండాలి, నా కుటుంబం అంతా నీ సన్నిధానంలో ఉండాలి, మేమంతా ప్రార్థనలో బలంగా ఉండాలి, ఎల్లప్పుడూ మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మేము ఉండాలి, మిమ్మల్ని ఘనపరిచే బిడ్డలుగా మేము ఉండాలని ఒక తల్లి యొక్క ప్రార్థన మీకుందా? ఈ సలోమి తన బిడ్డ కొరకు, బిడ్డల కొరకు దేవుని సన్నిధానంలో ప్రార్థించింది. పోగా వారు ఎదిగారండి. మనం చూసినట్లయితే నా యోహాను గారు పత్మాసు దీపంలో ఉండి ప్రకటన గ్రంథం రాస్తున్నాడు. జరగబోయే వాటిని గురించి అన్ని హెచ్చరికలు చెప్పే స్థితికి వచ్చినాడు. ఇంకో కుమారుడు దేవుని కోసం హతసాక్షి అయినాడండి. ప్రార్థించండి దేవుని సన్నిధానము, దేవా నా బిడ్డలు ఈ లోకంలో చెడిపోకూడదండి, నీ సన్నిధానంలో ఉండాలి. దేవుని సన్నిధానంలో కన్నీరు కార్చండి, మొరపెట్టండి. మొరపెట్టిన ప్రతి మొరను దేవుడు ఆలకించి శ్రేష్టమైన ఈవులతో నీ మీ కుటుంబాలను దేవుడు నిండారులుగా ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామా?
మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలనైనా. దేవా, తల్లులు ప్రార్థించడం ద్వారా కుమారులకు ఎంత మేలులు, బిడ్డలకు ఎంత మేలులు కలుగుతాయో ఈ సమయంలో మీరు మాతో మాట్లాడినారు నాయనా. అవును తల్లి, అవును తండ్రి, హన్నా అయితేనేమి తండ్రి తనకు గర్భఫలం కొరకు మీ సన్నిధానంలో మొరపెట్టింది తండ్రి. మొరపెట్టినప్పుడు తండ్రి గొప్ప కుమారుని తండ్రి మీరు హన్నాకు అనుగ్రహించినారు నాయనా. బెయేర్షెబా మొదలుకొని దాను వరకు తండ్రి గొప్పగా తండ్రి మీ నామాన్ని ప్రకటిస్తూ యాజక ధర్మాన్ని అయితేనేమి తండ్రి, అలాగే నైనా తండ్రి న్యాయాధిపతిగా ఉండి అనేకులకు తండ్రి న్యాయం తీరుస్తూ మీ మాటలను సెలవిచ్చే గొప్ప బిడ్డగా మీరు తీర్చిదిద్దినారు నాయనా. ఇప్పుడు మేము ధ్యానించిన ప్రతి ఒక్కరునైనా మీ సన్నిధానంలో మొరపెట్టిన వారే, వారి బిడ్డల కొరకు మొరపెట్టి ఉన్నతమైన స్థితిలో నిలవబెట్టిన వారే తండ్రి. మేము కూడా తండ్రి ఈ సమయంలో మీ సన్నిధానంలో మొరపెడుచున్నాం తండ్రి. నశించిపోతున్న లోకంలో తండ్రి మా బిడ్డలు నశించిపోకుండా తండ్రి ఎల్లప్పుడూ మీ కృపా హస్తాల కింద భద్రపరిచి కాపాడుతూ తండ్రి నైనా మా బిడ్డలకు ఉన్నతమైన స్థితిని అనుగ్రహించే గొప్ప దేవుడు మీరే ఉన్నారని తండ్రి ఎల్లప్పుడూ నాయన మీ మా బిడ్డలకు తండ్రి మీ బోధలను తెలియచేస్తూ మీ క్రమాన్ని తెలియచేస్తూ మీ యందు భయభక్తులు గల బిడ్డలుగా జీవించుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం నాయన. వినిన మాటలు ఏ ఒక్కరు విని విడిచిపెట్టక వారి హృదయంలో పదిలపరుచుకొని మీ వాక్యానుసారంగా జీవించే మనసును ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. రక్షణ భాగ్యం లేని వారికి తండ్రి రక్షణ వస్త్రాన్ని అనుగ్రహించండి నాయన. నలిగిన వారిని తండ్రి మీరు లేవనెత్తండి నాయన. ప్రతి ఒక్కరిని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ మీ మెండైన మేలులతో ఆశీర్వాదాలతో తండ్రి మీ బిడ్డల యొక్క కుటుంబాలను నిండాలుగా దీవించమని అడుగుతూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.